బాలు మీనా వాళ్ళిద్దరూ కూడా ముసలయ్యాక వాళ్ళ ప్రేమ అలానే ఉంటుంది అని చెప్పి వాళ్ళు ఒక్కసారి ఊహల్లోనికి వెళ్తారు. ఇక బాలు మీనా వాళ్ళిద్దరూ కూడా ముసలి వాళ్ళ వేషం వేసుకొని అలా నటిస్తూ ఉంటారు. ఇక బాలు అయితే అలా మేడ మీద కుర్చీలో కాలు మీద కాలు వేసుకొని కూర్చుంటే ఇంతలో మీనా బాలు కోసం ఆ పాలు గ్లాస్తో నీళ్ళనైతే తీసుకుని వస్తుంది. ఇక నీళ్లు తీసుకువచ్చేసరికి ఏంటి లేట్ అయ్యింది అని చెప్పి బాలు మీనాని అడుగుతాడు. దాంతో అక్కడ ఉన్న మీనా అయితే ఏంటి వయసు పెరిగింది కానీ నువ్వు మాత్రం మేడ మీద కూర్చోవడం మానలేదు, మేడ మీద కూర్చుంటే పైకి వచ్చేసరికి నాకు మోకాళ్ళన్నీ నొప్పిగా ఉన్నాయి అని చెప్పి మీనా అంటుంది. దాంతో బాలు అయితే సరేలే ఏది ఆ నీళ్లు అని చెప్పి ఇలా తాగుతాడు. తాగేసరికి అందులో నీళ్లు లేకపోయేసరికి ఏంటి గ్లాసులో అసలు నీళ్ళే లేవు అని చెప్పి అంటాడు. దాంతో మీనా అయితే పైకి వచ్చేటప్పుడు చెయ్యి వణికి వణికి అలా నీళ్ళన్నీ కింద వలిగిపోయాయి అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే బాలు అయితే నువ్వు ముసలిదానివి అయిపోయావు మీనా అని చెప్పి అంటాడు. దాంతో మీనా అయితే మీరేం వయసున్న వాళ్ళ ఏంటా, మీరు కూడా అదే ముసలితనంలో ఉన్నారు, అది గుర్తుపెట్టుకోండి అని చెప్పి అంటుంది. ఆ మాట విని బాలు మీనా వాళ్ళిద్దరూ కూడా కష్ట సుఖాలన్నీ మాట్లాడుకుంటూ ఉంటారు. అలా వాళ్ళిద్దరూ కూడా కలిసి కష్ట సుఖాలు అన్నీ మాట్లాడుకుంటూ మనోజ్ రోహిణి అలాగే రవి శృతి గురించి కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. దాంతో అక్కడ ఉన్న బాలు అయితే సరే ఏదో ఇంతవరకు వచ్చాము, ఇక మీద కూడా ఇలా ఆరోగ్యంగా సంతోషంగా ఉంటే చాలు అని చెప్పి బాలు అంటాడు. ఆ మాట వినగానే మీనా కూడా అవునండి మనం ఇంతవరకు కలిసి ఉన్నాము, ఇక మీద కూడా ఉన్నంతకాలం సంతోషంగా ఉంటే చాలు అని చెప్పి మీనా కూడా అంటుంది. అలా వాళ్ళిద్దరూ కలిసి ఓల్డ్ సాంగ్కి అయితే డ్యాన్స్ చేస్తూ ఉంటారు. అలా బాలు మీనా వాళ్ళిద్దరూ పెద్దయ్యాక ముసలి వాళ్ళు అయ్యాక ఎలా ఉంటారో ఒక్కసారి ఊహల్లోనికి అయితే వెళ్తారు.